హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి కథతోటి వచ్చేసాను. మరి ఆ కథ ఏంటో చూసేద్దాం పదండి. కథ పేరు ఉప్పు డబ్బా. ఒక ఇంట్లో రెండు ఉప్పు డబ్బాలు ఉండేవి. ఒక చిన్న ఉప్పు డబ్బా మరియు ఒక పెద్ద ఉప్పు డబ్బా. చిన్న ఉప్పు డబ్బా ఒక రోజు పెద్ద ఉప్పు డబ్బాని చూసి చాలా బాధపడింది. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నాను, కావున వీరికి తక్కువ పనిని చేస్తాను. నువ్వు పెద్దగా ఉన్నావు, ఈ ఇంట్లో వారికి నాకంటే కూడా ఎక్కువ పనిని చేస్తున్నావు అని చెప్పింది. అప్పుడు పెద్ద పాత్ర నవ్వింది. నవ్వి ఇలా చెప్పింది, ఒక్కొక్కరికి ఒక్కో పని. నువ్వు నీకొచ్చిన పని చేస్తే నేను నాకొచ్చిన పని చేస్తాను. నీ డబ్బాలో తక్కువ ఉప్పు పడుతుంది, నా డబ్బాలో ఎక్కువ ఉప్పు పడుతుంది. ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఎక్కువ తక్కువ అనేది ఉండదు. వీళ్ళు మాట్లాడుకుంటుంటే అప్పుడే ఆ యజమాని వచ్చి ఆ ఇంట్లో వండిన వంటకాల్లో ఆ చిన్న డబ్బాని తీసుకొని ఉప్పుని వేశాడు. వేసిన తర్వాత చాలా రుచిగా వచ్చాయి వంటలు అని చెప్పాడు. అప్పుడు ఆ పెద్ద ఉప్పు డబ్బా చెప్పింది, చూసావు కదా, వంటకాలు చేసేటప్పుడు ఎక్కువగా నిన్ను ఉపయోగిస్తారు. నువ్వు చిన్న డబ్బాని అయినా ముందు నీ డబ్బాలో ఉన్న ఉప్పును తీసుకొని అన్నిట్లో వేస్తారు. నీ డబ్బాలో ఉప్పు అయిపోతే అప్పుడు నా దాంట్లో ఉన్న ఉప్పుని తీసుకొని నీ దాంట్లో వేస్తారు. అప్పుడు ఆ మాటలను విని ఉప్పు గిన్నె అర్థం చేసుకుంది, ప్రతి పనికి విలువ ఉంది. అది చిన్నదైనా పెద్దదైనా మన పని మంచిగా చేయడం ముఖ్యం. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఎవరి పని అయినా అది చిన్నదైనా పెద్దదైనా దానికి విలువ ఉంది. మనం మన పని సమర్థవంతంగా చేస్తే మనం సమాజానికి ఎంతో ఉపయోగపడతాం. ఉదాహరణకి వంటకాల్లో ఉప్పు లేకపోతే అసలు వంటకాలు రుచియే ఉండవు. మరియు కారం లేకపోతే కూడా వంటకాలు రుచి ఉండవు. అలా ఏ వస్తువుకైనా ప్రత్యేక విలువ అనేది ఉంటుంది. కేవలం వస్తువులకే కాదు, మనుషులలో కూడా ఎవరికి వారికి ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. బట్టలు మనకు ఎంతో ఉపయోగం. బట్టలు చేసే ఆయనకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆహారం లేకపోతే మనం బ్రతకలేము. వ్యవసాయం చేసే వారికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇలా ఎవరి పనికి వారికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా అది మన జీవితాల్లో చాలా ముఖ్యమైనది. సో మీరు చేసే పని చిన్నది అని ఎప్పుడు బాధపడకండి. ఎందుకంటే ఆ పని ద్వారా చాలామందికి ఉపయోగం అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఇలానే చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి కథలను మీ ముందుకు తెస్తాను. Thank you for watching.